పేద ప్రజలు పది సంవత్సరాల కల కాంగ్రెస్ ప్రభుత్వంలో నెరవేరిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు ముప్పిడి శ్రీనివాస్ అన్నారు. vemulawada ఇరవై ఆరవ వార్డులోని ఇందిరమ్మ ఇండ్ల గడప పూజ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ముప్పిడి శ్రీనివాస్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. రానున్న రోజులలో vemulawada అభివృద్ధితో పాటుగా పేదలకు సంక్షేమ ఫలాలు అందించడమే ధ్యేయంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పనిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలోని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు Chiluka Ramesh, market committee vice chairman Kanikarapu Rakesh, Muppidi Sridhar, Shankar తదితరులు పాల్గొన్నారు.
ఇటు కుడిలో పడటానికి అన్నట్టు అంతే. కుడి కాలు.
ఇరవై సంవత్సరాలు అయి మేము కిరాయికి ఉంటున్నాం, మాకు ఇల్లు లేదు. అది కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఆది శ్రీనివాస అన్న దయ వలన, ఆది శ్రీనివాస కాంగ్రెస్ ప్రభుత్వం వలన మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. వచ్చినందుకు ధన్యవాదములు ఆది శ్రీనివాస అన్నకు, మా కౌన్సిలర్ ముక్కు శ్రీను అన్నకు ధన్యవాదాలు.
సర్కార్ పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరియు స్థానిక ఎమ్మెల్యే పెద్దలు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇవాళ vemulawada పట్టణంలో ఆరు వందల యాభై ఇండ్లకు ఇవాళ ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకు అని అంటే ఎందుకు అని అంటే ఇలా ఒక విధంగా చూడాలి మనం. ఇలా ప్రతి ఒక్కరికి జాగా ఉంటే ఐదు లక్షలు ఇస్తామని ఇలా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. తప్పకుండా అది నెరవేర్చే దిశగా ఇలా పేదలను ఆదుకునే విధంగా ఇలా పెద్దలు ముఖ్యమంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఒక విధంగా చూడండి, ఇలా పేన పదేళ్ళు రెండేళ్ళు ఏరే దేశం పోయి ఇక్కడ ఏదో నామమాత్రంగా వచ్చి ఎమ్మెల్యే పదవి అలంకరించిర్రు. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇలా స్థానిక ఎమ్మెల్యే గారు ప్రొద్దున ఆరు నుండి సాయంత్రం పదకొండు పన్నెండు గంటల వరకు కూడా ఇలా ప్రజా సంక్షేమం కోసం కాన్స్టిట్యున్సీలో ప్రతి ఇంటికి గడప గడపకు తిరిగి ఇలా వాళ్ళకు చీరే, ఇలా తువ్వాల, లుంగి విధానం తీసుకురావడం అనేది ఇలా ఆడిబిడ్డ కట్నంగా స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి ఇలా ఇంటి మనుషులకు పెట్టడం అనేది ఇలా చాలా సంతోషకరమైన విషయం.
ప్రతి ఇంటికి గౌరవ శాసనసభ్యులు ఆది సీనన్న గారు వెళ్ళి గడప గడపకు కార్యక్రమాన్ని సీరియస్ సారే గాజులు ఇచ్చుకుంటూ వస్తున్నారు. అయితే కొన్ని కారణాల వల్ల ఈరోజు హైదరాబాద్లో మీటింగ్ ఉన్నందున తను అక్కడికి వెళ్ళాడు. ఇప్పుడే ఫోన్లో కూడా మాట్లాడారు. మళ్ళీ ఒకసారి ఏదైనా ఒక రోజు వస్తానమ్మా అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం చేపట్టారో గత గత పాలకులు పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్లు కానీ, ఏది సొంత ఇల్లు ఇల్లు కానీ వారి కలలకు ఆజ్యం పోస్తూ ఆ వారి కలలను నాశనం చేస్తున్న తరుణంలో ఈ ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం సంతింటి కళ నెరవేరుస్తూ ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం చేపట్టింది. నిజంగా చాలా సంతోషం. ఎక్కడ చూసినా పండుగ వాతావరణం కనబడుతుంది. ఎందుకంటే ఇరవై ముప్పై సంవత్సరాల నుండి ఒక ఇంట్లో కిరాయికున్న వాళ్లకు ఇంటి ఇల్లు లేని ఆవేదన తెలుస్తుంది. అటువంటి సంతింటి కళ నెరవేరుతున్న తరుణంలో వారు ఎంతో ఆనందాన్ని ఆనందంతో ఇటు గౌరవ శాసనసభ్యులు కావచ్చు, అటు రేవంత్ సర్కార్ని కావచ్చు, వారు చాలా అభినందిస్తున్నారు. డబ్బులు కూడా ఒకవేళ డబ్బులు లేని వారు కూడా మహిళా సంఘాల ద్వారా ఇప్పిస్తూ అటు అటు కార్యక్రమం కూడా ఎవరు ఇప్పుడు ఇల్లు కట్టుకుంటానికి డబ్బులు ఉంటలేవు కొందరి దగ్గర, లేకపోతే మహిళా సంఘాల ద్వారా ఇప్పిస్తూ మళ్ళీ మహిళా సంఘాలు కట్టుకుంటూ ఆ విధానం కూడా చేపట్టారు. కావున ఇటు నిర్మాణాన్ని మీరు త్వరగా పూర్తి చేసుకొని మీకు డబ్బులు ఏం ఎటు పోవు, డబ్బులు ఇప్పించే బాధ్యత నాది, డబ్బులు ఎటు పోవు, మీరు డబ్బుల గురించి చింతించాల్సిన అవసరం లేదు.
సరే.
అలాగే ఈ ఇలాంటి ఈ ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతంగా జరుగుతున్న జరుగుతున్నటువంటి శాసనసభ్యుల వారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.